Hi guys, welcome back to my YouTube channel. నేను మీ సుజాతని. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మూడు చుక్కలు రెండంటే రెండు వచ్చే వరకే చాలా చిన్న ముగ్గు వేస్తున్నా. వాకిట్లో రోజు వేసే ముగ్గు కదా, పెద్దగా వేయాలంటే టైం ఉండదు కాబట్టి ఇలా చిన్నగా వేస్తా. అప్పుడప్పుడు ఫెస్టివల్కి అయితే పెద్దగా వేస్తాం. ఇంకా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అందరికీ నచ్చకపోవచ్చు, హండ్రెడ్లో నైంటీ నైన్ పర్సెంట్ నచ్చకపోవచ్చు. ఆ వన్ పర్సెంట్ ఉంటారు కదా, వాళ్ళకి నచ్చుతుంది కదా, వాళ్ళ కోసమైనా సరే ఎంత కష్టమైనా వీడియో చేయడానికి నేనైతే రెడీ. ఇంకా చూడండి, చిన్న ముగ్గు అయినా ఎంత క్యూట్గా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంత బాగా వస్తుందని అస్సలు అనుకోలే. ఇంతకుముందు వీడియో ఇంతకుముందు ముగ్గేసేటప్పుడు సైడ్ బార్డర్స్ మూడు సైడ్లో వేసేదాన్ని, కానీ ఫోర్ సైడ్ వెయ్యాలంట. అందుకనే ఒక అక్క చెప్పింది, అలా వేయకూడదురా, మూడు సై నాలుగు సైడ్లో వెయ్యాలి అనింది. అందుకోసమని ఇప్పుడు నేను నాలుగు సైడ్లా వేస్తున్నాను. చూడండి, ఇలా వేస్తే డిజైన్ ఎంత బాగా వచ్చిందో. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ రోజు మొత్తం అలా చూస్తూనే ఉండిపోయా ఈ డిజైన్ని. అవును, నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కళ్ళు కొంచెం లైక్ ఇవ్వండి అబ్బా, లైక్ ఇవ్వట్లేదు. లైక్ ఇస్తే ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతుందని నా ఆశ.